వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్ట మండలం ఇబ్రహీంపేటలో విషాదం నెలకొంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇద్దరు మృతి చెందారు. ఫ్రిజ్ను తెరుస్తుండగా విద్యుదాఘాతంతో గంగమ్మ స్పృహ తప్పి కోల్పోయారు. ఆమెను కాపాడేందుకు వెళ్లిన కొండయ్య కూడా కరెంట్ షాక్ కొట్టింది. గంగమ్మ అక్కడికక్కడే మృతి చెందగా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న కొండయ్యను ఆసుపత్రికి తరలిస్తుండగా దారిలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు.
అది ఇబ్రహీంపేట గ్రామం సార్. నా పేరు నరేంద్ర. మా నాన్నమ్మ ఇద్దాము. నాకు రాత్రి అంటే ఇళ్లలో మొత్తం గ్రామం మొత్తం కరెంట్ షాక్ వచ్చి అందరూ తెలుసుకొని స్విచ్లు మొత్తం ఆఫ్ చేసుకున్నారు సార్. ఆఫ్ చేసుకుని మొత్తం మా ఇంట్లో కూడా మొత్తం స్విచ్లను ఆఫ్ చేసి ఉన్నాము. అయినా కానీ ఆమె ఏం కాదు కదా, ఏం రాదు కదా అని వెళ్ళిపోయి ఆమె డోర్ ఓపెన్ చేసింది. చేయగానే కరెంట్ వచ్చేసి రివర్స్ కొట్టింది సార్. ఆ గిలగల కొట్టుకోవడం చూసి మా వదిన చూసింది. మా వదిన చూసి బయటికి వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ డాడీని పిలిపించి పంపింది లోపలికి. అతను వెళ్లి చేయి పట్టుకుని లాగడంలో అతను కూడా గిలగల కొట్టుకుని అక్కడే స్విచ్ లేకుండా పడిపోయింది సార్. అతను ఎమ్మడి ఎమర్జెన్సీగా ఆటో పిలిపించి తీసుకెళ్లి హాస్పిటల్కి తీసుకెళ్ళగా మధ్యలో దారిలోనే ప్రాణం పోయింది సార్ అతను కూడా.